హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ మా స్వీట్ తల్లిది డిజ్బాబుది థర్డ్ యానివర్సరీ, మా ఆనా తల్లిది కూడా అన్నప్రసాదం అండి. అయితే మార్నింగే మా పాస్టర్ అమ్మగారు పాస్టర్ అన్నయ్య గారితో ప్రేయర్ చేయించాము. అలాగే మా హస్బెండ్ కూడా ప్రేయర్ చేశారు. అందరూ అయితే ఇంటి దగ్గరే ఉన్నారండి. మా పెద్ద పాప వాళ్ళు చెన్నైలో ఉన్నారు, మా బాబు మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు. మొత్తం వీడియో అంతా చూడండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నామంటే పాప చాలా ఏడ్ చేసింది, అందుకనే వాయిస్ అంతా మ్యూట్లో పెట్టి వెనక నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా మీరు వీడియో చూడండి. అలాగే పాపను కూడా మీరు బ్లెస్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదంతా అలా చిన్నగా ఏర్పాటు చేసుకున్నాము. పరమాన్నం అయితే వండాము. ఇక్కడ బైబిలు, పరమాన్నం, gold, flowers, book, pen, money అయితే పెట్టామండి. ఫస్ట్ అయితే ఏది తీస్తుందో అనేది చూద్దాము. అలాగే ఫస్ట్ బైబిల్ని అయితే పట్టుకుందండి. ఫస్ట్ బైబిల్ పెట్ పట్టుకుంది. ఆ బైబిల్ అయితే తీసేసి నెక్స్ట్ మిగతా వస్తువులను అయితే పెడుతున్నాము. చాలా ఏడ్చేస్తుందండి. ఇక్కడైతే ఫస్ట్ బైబిల్ని అయితే పట్టుకుంది. ఇవన్నీ కొత్తగా ఉండడం వలన ఏంటో మరి ఏడుపు ఏడుపు బాగా ఏడుస్తూ ఉంది. మాకు కూడా మంచిగా ఎగ్జైటింగ్గా ఉందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు పిలుస్తూ ఉంటే చూస్తూ ఉంది. చూడండి, ఒక్కొక్కటి ఆడడానికి ఏవేవో వేస్తూ ఉన్నాము, దగ్గరికి వస్తూ ఉంది. చూడండి, ఫస్ట్ అయితే బైబిల్ని అయితే పట్టుకుంది. బైబిల్ని అయితే సైడ్కి పెట్టేసుకున్నాము. నెక్స్ట్ మిగతా వస్తువులు కూడా కొంచెం దగ్గరగా పెట్టామండి, ఎందుకంటే పాకడం అంతగా రావడం లేదు, జస్ట్ ఏదో అలా వస్తుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఏం తీస్తుందో చూద్దాం. పాపను మీ అందరు కూడా బ్లెస్ చేయండి. అలాగే మా స్వీట్ తల్లిని డిజిబాబును కూడా బ్లెస్ చేయండి. మా హస్బెండ్ అయితే వీడియో కాల్లో ఉన్నారు. మా పెద్ద పాప వాళ్ళు రావడానికి అయితే లేదు, వాళ్ళ ఆఫీస్కి సెలవులు లేవండి.
చూస్తున్నారు కదా, దగ్గర పెడతా ఉన్నాం అన్నమాట ఒక్కొక్కటి. ఇదే ఇది సెంటిమెంట్లు అనుకుంటారు, ఇంకా అందరూ చేస్తారు కదా, అలానే మేము చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చి గోల్డ్ అయితే పట్టుకుంది. ఆ గోల్డ్ని కూడా తీసేసి పక్కన పెట్టాము. ఇప్పుడు ఒకటి బుక్కు పెన్ అయితే పెడుతున్నామండి. ఒక్కొక్క వస్తువు తీయడానికైతే చాలా టైం తీసుకుంటుంది. అలా ఆడిపిస్తూ ఉన్నాం, ఏడుస్తూనే ఉంటుంది మధ్య మధ్యలో. థర్డ్ టైం కూడా బుక్కు పెన్ అయితే పట్టుకుందండి. ఇప్పుడు ఒక్కొక్కరుగా మేము అన్నం అయితే తినిపిస్తాము. పరమాన్నం చేసాం కదా, ఇప్పుడు ఫస్ట్ నేను అన్నం అయితే ముట్టిస్తాను. కొంచెం స్వీట్గా ఉండడం వలన తినలేకపోతుంది, కానీ నేనైతే అన్నం అన్నం తినిపించానండి. పరమాన్నం తినిపించేసాను. సిక్స్త్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సెవెంత్ మంత్ స్టార్ట్ అయింది. సిక్స్త్ మంత్లోనే చేయాలి, మాకు వీలవక మేము చేయలేకపోయాం. ఇప్పుడు ఒక్కొక్కరుగా తినిపిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మా స్వీట్ అమ్మ వస్తుంది. One by one one by one అయితే మేము తినిపిస్తున్నామండి. మా స్వీట్ తల్లి అయితే తినిపిస్తుంది. కొంచెం కొంచెం అయితే తింటానే ఉంది. అలానే మా డిజ్ బాబు కూడా తినిపిస్తున్నాడు. ఆ స్పూన్ అయితే తోసేస్తూ ఉందండి. మధ్య మధ్యలో ఏడుపు ఒకటి ఏడుస్తూ ఉంది. అంటే ఆ డ్రెస్ కంఫర్ట్గా లేదో ఏంటో మరి. తర్వాత బాగా ఏడుస్తుంది అనేసి కొంతసేపు ఆపేయమండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అలా ఫొటోస్ తీసుకుంటా ఉన్నాము. ఒక్క ఫోటోలో కూడా సరిగ్గా పడలేదు, ఏడుపే ఏడుపు, ఏడుస్తూనే ఉంటుంది మొత్తం. అందరం అయితే అన్నం అయితే పరమాన్నం అయితే తినిపించేస్తాము. ఏడుస్తూనే పాల బాటిల్లో ఫీడింగ్ అయితే ఇస్తుందండి. స్టార్టింగ్ నుంచి అలా ఏడుస్తూనే ఉంటుంది. కొట్టేప్పుడు కొంచెం బాగానే ఆడుతుంది, కానీ ఇలాంటి టైంలోనే ఏడుస్తుంది. ఇప్పుడు వాళ్ళ డాడీ రింగ్ పెడుతున్నారండి, ఎందుకంటే వాళ్ళ నానమ్మగారు మొలతాడు పట్టీలు రింగు తీసుకొచ్చి ఇచ్చారు. అదైతే రింగ్ని అయితే వేస్తున్నారు వాళ్ళ డాడీ. ఇప్పుడైనా కొంచెం సైలెంట్గా ఉంటుందిలేండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫోటో అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు రాజు కూడా తినిపిస్తున్నాడండి.
నా ఇటు చూడు, ఇటు చూడు.
రాజు దగ్గర అయితే బాగానే తింది, సైలెంట్గానే ఉంది, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం మిల్క్ ఫీడ్ చేసింది కదా.
అచ్చ! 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 అచ్చ!
నవ్వు నవ్వుతుంది కూడాను.
అచ్చ! అన్న బేబీ.
ఇది కంప్లీట్ అయిన తర్వాత మేము జమీందారు రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఆ టైంలో కొన్ని పిక్స్ ఉన్నాయండి, అవి కూడా యాడ్ చేస్తాము. ఇవన్నీ కూడా యాడ్ చేయడానికి కారణం ఏంటంటే పెద్ద అయిన తర్వాత మా నా బేబీ చూసుకుంటుంది, మాకు కూడా మెమరబుల్గా ఉంటుందని ప్రతి ఒక్క వీడియో మేము దీంట్లో అయితే యాడ్ చేస్తున్నాము. చెన్నై నుంచి మా వదిన కూడా అడిగామండి ఏమేం పెట్టాలి అనేసి, అందరూ కూడా బ్లెస్ చేశారు. ఇదేనండి మా చిన్న ఫ్యామిలీ బ్యూటిఫుల్ మెమరీస్. మీ అందరు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మన ఛానల్ అయితే మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవన్నీ జమీందార్ రెస్టారెంట్లో తీసుకున్నామండి. ఆ పిక్స్ కూడా మేము యాడ్ చేస్తున్నాము. లాస్ట్గా మళ్ళీ ఒకసారి హ్యానా బేబీతో క్లోజ్ చేసేస్తున్నాండి ఈ video. Thank you for watching. Thank you.